Vijayawada నగరంలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ప్రధానంగా మొగల్రాజపురం, అలాగే క్రీస్తురాజపురం, పాత బస్తీ, ఏపీఐఐసీ కాలనీ తదితర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఆటోనగర్లో ఉన్న ఓ కాలనీలో ఉన్న ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే మోకాళ్ళ లోతు నీటిలో ప్రస్తుతం ఇది రహదారి, నిత్యం వేల మంది ప్రయాణిస్తున్న ప్రధాన రహదారి. అయితే ఈ ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు ఈ రహదారి మొత్తం నిండిపోవడంతో స్థానికులు అలాగే విద్యార్థులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం Vijayawada లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నా అవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షపు నీరు ఇళ్లలోకి చేరిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క ప్రధానంగా Vijayawadaకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది సక్రమంగా లేకపోవడంతో ఈ వర్షపు నీరు డ్రైన్లోకి వెళ్లకుండా తిరిగి మళ్ళీ రోడ్ల మీదకి చేరడంతో ఈ మురికి నీరు అలాగే ఈ వర్షం నీరు చేరడంతో ఈ నీరు అనేది తీవ్ర దుర్గంధం వ్యాపించి స్థానికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఆ వైసీపీ ఐదేళ్ల కాలంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్కి సంబంధించి సరిగ్గా పనులు చేయకపోవడంతో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది పూడి పూడిపోయింది. ఈ పూడికిపోవడంతో వర్షపు నీరు డ్రైన్లోకి వెళ్లకుండా రోడ్ల మీదే ఉండడంతో స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. Vijayawadaలో చిన్న ఒక గంటలో మోస్తరు వర్షం కురిస్తే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికార యంత్రాంగం మాత్రం తాము ఈ డ్రైనేజీకి సంబంధించి క్లీన్ చేస్తున్నామంటూ అధికారులు చెప్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉన్నాయి. అధికారులు ఎక్కడైనా స్పందించి, ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు కాబట్టి అధికారులు ఎక్కడైనా స్పందించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి పూర్తి స్థాయిలో క్లీన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరొక వైపు ఏదైతే ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నట్టు మొగల్రాజపురం కానీ, క్రీస్తురాజపురం కానీ, ఆ పాత బస్తీలో చిట్టినగర్, అలాగే ఊర్మిళ నగర్, ఈ మొగల్రాజపురం, ఈ తదితర ప్రాంతాలన్నింటికి సంబంధించి కూడా కొంత ఈ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి కూడా కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.